అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఘోర విషాదం. పసికందును ఆరు లక్షల రూపాయలకు అమ్మేసిన కన్న తల్లి. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కరీంనగర్ జిల్లాలోనైతే దారుణం చోటు చేసుకుంది. ఓ తల్లి పేగుబంధాన్ని మర్చిపోయింది. కన్న బిడ్డను అమ్మడానికి పెట్టేసింది. ఆరు లక్షల రూపాయలకు మగబిడ్డను అమ్మడానికి ప్రయత్నించింది. ఓ యువతి కొద్ది రోజుల క్రితం హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే మగబిడ్డకు జన్మనిచ్చింది. ప్రేమికుడు మోసం చేయడంతోనే బిడ్డను అమ్మాలని అనుకుంది. గన్నేరువరం మండలానికి చెందిన చాకినివాసిపల్లికి చెందిన రాయమల్లు లతా దంపతులకైతే బిడ్డను అమ్మడానికి పెట్టింది. అయితే సమాచారం అందుకున్న పోలీసులు విక్రయానికి సహకరించిన పదహారు మందిని అరెస్టు చేశారు. మరో ఇద్దరిని పరారీలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే వీళ్ళని పట్టుకోవడానికి కూడా ప్రయత్నిస్తున్నారు పోలీసులు. అయితే ఇదంతా కూడాను ప్రియుడు మోసం చేయడంతోనే ఆ బిడ్డను ఎలా పెంచాలో తెలియక ఆ తల్లి ఇలా చేసిందని కొంతమంది ఆమెకు సపోర్ట్ చేస్తుంటే, అయితే ఇలాంటి తల్లిని మేమెక్కడా చూడలేదు, ఇంత దారుణంగా ఉందేంటి అంటూ నెటిజన్లు అయితే ఆమె పైన విరుచుకుపడిపోతున్నారు. ఇది తెలిసిన తర్వాత మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.